ఒక మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే ఊరు తిరుగుతురా? ఎందుకు తిరుగుతురమ్మా? ఎవరి కోసం తిరుగుతున్నారు? మీరు మూడున్నర ఏళ్ళు అసెంబ్లీలో మళ్ళీ పెడితే మాకు ఇల్లు కావాలి, ఇల్లు కావాలి, రోడ్లు కావాలంటే తప్పులు అయిపోతుంది. రాజీనామా నీ కౌరవ సైన్యాన్ని తీసుకొని మా మునుగోడు మీద పడుతుంది. అవినీతి మూటలు తీసుకొని బాటిల్ తీసుకొచ్చి తాగిపిచ్చి తినిపించి ఓట్లు వేసుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చి వేస్తారా? నువ్వు ఆనాడు అసెంబ్లీలో మాట్లాడినా నేను అన్నా కేసీఆర్ కేటీఆర్ ఎంతసేపు నీకు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలు, నీ కొడుకు నియోజకవర్గం, నీ నియోజకవర్గం, నీ అల్లు నియోజకవర్గం. మా మునుగోడు తెలంగాణ లేవా? మా మునుగోడులో మహిళలకు పేదలకు ఇల్లొద్దా? వాళ్ళ కష్టాలు లేవా? మాకు గవర్నమెంట్ బడులొద్దా? మాకు గవర్నమెంట్ హాస్పిటల్ వద్దా? రఘునందన్ నాకు తెలుసు. దుబ్బాక ఎందుకు కనిపించింది తెలుసా రఘునందన్ని? సిద్దిపేట ఆనుకొని ఉంటది. సిద్దిపేటకు టీఆర్ఎస్ ఎమ్మెల్యే నాలుగు సార్లు ఉన్నాడు. కానీ సిద్దిపేటలో ఉన్న డెవలప్మెంట్ దుబ్బాకలో లేదు. అప్పుడే రఘునందన గొంతు చించుకున్నాడు. ఎందుకంటే ప్రభుత్వం వేల కోట్లు తీసుకొచ్చినా గానీ జనం జనం పక్షాన, ప్రజల పక్షాన రఘునందన మాట్లాడితే హరీష్ రావు వచ్చి చెప్పినా నీ వెయ్యంపు, నీ నియోజకవర్గం ఎట్లుంది, మీ దగ్గర బండ్లు ఎట్లున్నాయి, గవర్నమెంట్ వాళ్ళు ఎట్లున్నాయి, దుబ్బాకలు ఎట్లున్నాయి, బిడ్డ నీకు నీ మామ ముఖ్యమంత్రి అయితే నీ చుట్టాలను రాకపోతే మా నియోజకవర్గానికి లేదా? రాజగోపాల్ రెడ్డి మీరు ఎమ్మెల్యేగా గెలిపారే, నేను అడిగితే డబ్బులు ఇవ్వద్దు, సీసీ రోడ్లు వేయొద్దు, ఇల్లు కట్టొద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ కట్టొద్దు. మరి నేను అడగలే, అసెంబ్లీ నేను మాట్లాడలే, మాట్లాడితే నా గొంతు నిలిపేస్తావు. నేనేం ఆలోచించినా మా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు హామీ ఇచ్చిన మీకోసం, మీ మునుగోడు కోసం నేను కష్టపడతానని నమ్మండి అంటే తెలంగాణ మొత్తం కేసీఆర్ గాలిలో మునుగోడు నన్ను గెలిపించారు. గెలిపించడానికి వాళ్ళు రుణం చేసుకోవాలంటే ఎమ్మెల్యేలో ఉండి ఎన్నిసార్లు కాలు దండం పెట్టి బతిలాడి మొత్తుకోవాలి మొత్తుకోవాలి మొత్తుకుంటే ఆఖరికి అసెంబ్లీలో నన్ను ఇరవై మంది పోలీసులు వచ్చి ఎత్తుకపోయి బయటకు వేసిండ్రు. నేను అన్నా నా గొంతు మూపిస్తున్నారు. పన్నెండు మంది ఎమ్మెల్యేలు తీసుకుపోయారు, పద్దెనిమిది మంది ఉంటే నువ్వు ఆరుగురు ఉన్నావు, మీరు కౌరవులు, మీ పాండవులు, మీరు వంద మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఏదో ఒక రోజు కురుక్షేత్రం వస్తుంది, అది మునుగోడు గడ్డ మీదనే వస్తుంది అని చెప్పినా రాజీనామా చేసి వచ్చిన. ఈ గురించి ఈ ఎన్నిక ఎవరి కోసం వచ్చింది? ఎన్నిక ఎమ్మెల్యే పదవి కోసమా? రాజగోపాల్ రెడ్డి కోసమా? పార్టీ కోసమా? మరి నా కోసం ఎమ్మెల్యే పద్దెనిమిది నెలల ముందు ఎమ్మెల్యే పదవిని రాజు చేసి నువ్వు మాకు అన్యాయం చేస్తున్నావు, నువ్వు సిద్దిపేట సిరిసిల్లను ఒకటిగా చూస్తున్నావు, మా మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నావు. నీ ఊకోను మునుగోడు బిడ్డని వాళ్ళకు మాటిచ్చిన మా తల్లులకు ఇక్కడ నువ్వు ఇల్లు కట్టేలేదని ఊరికి పది బెల్ట్ షాపులు పెట్టి తాగిపిచ్చి వాళ్ళ కాపురాల్లో చిచ్చుపెట్టినావు. నిన్ను మాత్రం వదిలిపెట్ట కేసీఆర్.
నేను గెలుస్తా, నన్ను గెలిపిస్తే మా మహిళలు బెల్ట్ షాపులు తీసి అవతల ఎవరేస్తాం, మొత్తం ఒక్క బెల్ట్ షాప్ ఏమింది. ఎవరేం చేసుకుంటారు చేసుకోరు, ఎవర్రా మళ్ళీ ఆపేది? నీ అమ్మ నా కొడుకు ఎవర్రా గుండాలు పది మంది తాగిపించమ్మా నా మీద తోలుతారు. వంద మంది ఎమ్మెల్యేలు ఒక్క రాజగోపాల్ రెడ్డిని ఓడగొడుతందుకు వచ్చిందమ్మా. ఈ న్యాయమేనా? వంద మంది ఎమ్మెల్యేలు ఆ జీతగాళ్ళు శతగానోళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో ఇల్లు కట్టించిరా, వాళ్ళ నియోజకవర్గ రోడ్లు వేసిరా, వాళ్ళ నియోజకవర్గ హాస్పిటల్స్ కూర్చున్నా. వాళ్ళ ముఖ్యమంత్రిని అడిగే దమ్ము సత్తు సత్తా లేదు. కానీ ఒక ధైర్యం ఉన్న మనిషి ప్రజల కోసం పదవి త్యాగం చేస్తే డబ్బు తీసుకొని చెంచగాళ్ళు జీతగాళ్ళు వచ్చి నన్ను ఓడగొడతారంట. మీరు ఆ డబ్బులకు అమ్ముడు పోతారా అమ్మా? మీకోసం రాజీనామా చేసి కుటుంబం వదిలిపెట్టి భార్య పిల్లలు వదిలిపెట్టి నేను మూడు నెలల నుంచి నిద్రపోతలేను. మూడు రోజులు ఇల్లు కట్టుకున్నా, రోజు నాలుగు గంటలు నిద్రపోతలేను. రాత్రి మొదలు మా భార్య కష్టపడుతుంది, ఊళ్ళలో తిరుగుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లక్ష కోట్ల ఆస్తుంది, అధికారం ఉంది, డబ్బుంది, పోలీసులు ఉన్నారు, కౌరవ సైన్యం ఉంది. అయినా నేను చెప్తున్నా, నా వెంట మునుగోడు ప్రజలు ఉన్నారు, నా మళ్ళీ సోదరులు ఉన్నారు. ఎంత డబ్బు ఇచ్చినా ఇక్కడ అమ్ముడు పోరు. ఈ ఎన్నిక రాజగోపాల్ రెడ్డి కోసం రాలే, ఇది మునుగోడు ప్రజల కోసం వచ్చింది. మునుగోడుకు కేసీఆర్ ని రప్పించింది, ప్రభుత్వాన్ని దిగివచ్చేలా చేసింది. ఇది చరిత్రలో నిలిచిపోయే ఎన్నిక, తెలంగాణ భవిష్యత్తు మార్చే ఎన్నిక. ఈ ఎన్నికను ఎవరు ఆపలేరు. కేసీఆర్ వేల కోట్లు పెట్టినా, లక్ష కోట్లు పెట్టినా, కేటీఆర్ వచ్చి కేసీఆర్ వచ్చి ఎన్ని మాయ మాటలు చెప్పినా, అమ్మా మీకు సంతోషం ఉన్నాయా బెల్ట్ షాపులతో? ఎన్ని గంటలకు తాగుతారమ్మా మీ దగ్గర ఊళ్ళో? అసలు మీరు పొద్దుగా లేవాలి, షాయ్ తాగుతారా మందు తాగుతారా? ఎన్ని గంటలకు లేచిపోతుంది బెల్ట్ షాప్కు? ఐదు గంటలకా, నాలుగు గంటలకా? షాయ్ తాగాల్సిన మనిషి, కుటుంబం గురించి చూసుకోవాల్సిన మనిషి పొద్దున నాలుగు గంటలకు లేచి బెల్ట్ షాప్ పోయి తాగుతుందంటే, ఒక తల్లి, ఒక నిమిషం, ఒక తల్లి తన పిల్లల కోసం త్యాగం చేస్తుందమ్మా, ప్రాణం ఇస్తుంది. ఆ తల్లి తన భర్త ఆ ఊళ్ళో తాగి పొద్దుగాల బెల్ట్ షాప్ పోయి సోలుకుంటూ వస్తుంటే తలెత్తుకొని తిరగలుగుతుందా? తిరగలుగుతుందా? ఒక దిక్కు చూస్తే పిల్లలు, పిల్లలేమో తల్లి ముఖం చూస్తారు, ఈ తల్లిదండ్రులేమో ఆయన ముఖం చూస్తారు. పొద్దున పోయి తాగి సోలుకుంటూ వస్తుంటే ఇజ్జత్ పోదు. పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? తాగుడా తాగుకుంటే తెలంగాణ వచ్చింది. ఈ మహిళల కళ్ళల్లో సంతోషాన్ని సంతు తెలంగాణ తెచ్చిన ఆ రోజు వెయ్యి మంది ఆత్మ బలిదానం చేసింది తప్పితే ఇది తాగుబోతే తెలంగాణ కోసమా? కేసీఆర్ ఈ తెలంగాణ వచ్చింది నీ కుటుంబం కోసం కాదు. కవితక్క నువ్వు బతుకమ్మ మారితే నిజంగా మంచిదానం అనుకున్నా మనం కూడా, నేను కూడా కవితను అనుకున్నా, ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన బతుకమ్మ బతుకమ్మ కవితక్క అంటే ఓ నీ పిల్ల పాడుగాను చూస్తున్నాగా చూస్తున్నాను. సిబిఐ ఎంక్వైరీ చేస్తే ఆరు వందల వేలు షాపులు పెట్టిందంట ఢిల్లీలో. ఎన్ని ఆరు వందల వైన్ షాపులు తండ్రి దగ్గర తీసుకుపోయి రెండు వందల కోట్లు తీసుకుపోయి ఇచ్చారా? ఆరు వందల వైన్ షాపులు పెట్టిందంట. ఇప్పుడు మన కవితక్క బతుకమ్మ బయట ఆడుతుందా, తీహారు జైలు ఆడుతుందా? వచ్చే సంవత్సరం కల్లా చెంచలు కూడా జైలునన్నా తీహారు జైలున్నా కవితక్క బతుకమ్మ ఆడుతుంది. అలా మేము మా దగ్గర సొమ్ము మమ్మల్ని బతుకమ్మ ఆడిపించి బతుకమ్మ చీరలు ఇచ్చి మత్తులో పెట్టి తాగిపిచ్చి నువ్వు మీ అయ్యే కలిసి లక్ష కోట్లు దోసుకుంటారు. మీ బతుకులు మారినా? మీకు ఇల్లు వచ్చినాయా? మీకు రోడ్లు వచ్చినాయా? మరి ఎవరి కోసం వచ్చిందమ్మా తెలంగాణ? మరి ఇప్పుడు కేసీఆర్ గద్దె దింపాలా వద్దా? టీఆర్ఎస్ పార్టీ గద్దె పెట్టాలా వద్దా? మీరందరూ నా వెంట ఉంటారా? ఇది రాజగోపాల్ రెడ్డి కోసం వచ్చిన ఎన్నిక కాదు. ఎవరో తాగబోతు నా కొడుకు పది మంది తాగిపించి నా మీద తోలుతుర్రు. రే ఒక్కొక్కరు చెప్తున్నా, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాం. నవంబర్ మూడో తారీఖు నాడు నవంబర్ మూడో తారీఖు నాడు మా మునుగోడు ప్రజలు తీర్పుతోటి కేసీఆర్ నువ్వు విమానం కొన్నవంట రెండు వందల కోట్లు పెట్టి రెడీగా చేసుకో, తట్టా బుట్టా చదువుకొని సామాన్యాన్ని విమానం మీద పెట్టుకో, నీ కొడుకు బిడ్డలు పెట్టుకో. నవంబర్ ఆరో తారీఖున రిజల్ట్ రాగానే ఎమ్మడే దుబాయ్కి సింగపూర్కు పారిపోయిన బిడ్డ లేకపోతే కనుక జైల్లో పెట్టాను నిన్ను. నిన్ను మోడీ అమిత్ షా వదిలిపెట్టారు. లక్ష కోట్లు తెలంగాణ సంపదను దోసుకున్నాం. ఎనిమిదేళ్లు మాయ మాటలు చెప్పి మా తెలంగాణ ప్రజల్ని ఆడపడుచుని మోసం చేసినాం. మోసం చేయలేదా? మన బతుకులు బాగుపడ్డా? మరి అటువంటిప్పుడు మనం ఎదురు తిరగాలా, తిరగబడాలా వద్దా? ఇదే తిరగబడ్డ మనిషిని, మీకోసం వచ్చిన మనిషిని నా పదవి త్యాగం చేసి ఈరోజు పోరాటం చేస్తూ నన్ను నిద్రపోకుంటా. మరి మీరు నా వెంట ఉంటారా, లేకపోతే వాళ్ళు ఇచ్చే సొమ్ముకు ఆశపడతారా? మీ ఆత్మ గౌరవాన్ని వారు ఇచ్చే లక్ష రూపాయలు. తల్లి మీ పేరేం పేరు? మీ పేరు చెప్పమ్మా, ఎత్తుకున్నావు అని పిల్లగాన్ని కొడుకా మనవడా? మనవడు. ఏం పేరు నీ పేరు? ఆ గంగమ్మ, కనకమ్మ. కనకమ్మ నీకు ఒక లక్ష రూపాయలు ఇస్తాంటాడు ఇప్పుడు కేసీఆర్ పంపించాడు చెంచా. ఆ లక్ష రూపాయలతో నీ జీవితాంతం సరిపోతుందమ్మా? నీ బిడ్డ, కొడుకు, నీ పిల్లలు, మనమ్మ, నీ భవిష్యత్తు మొత్తం ఆ లక్ష కూడా బతుకుతావా? బతుకుతావా? మరి ఆ లక్ష ఆశపడతావా? లేకపోతే నీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ పువ్వు గుర్తు వేసేసి కేసీఆర్ని బొండ పెడతారా? మీరు ఏం చేస్తారు? నీ పిల్లల భవిష్యత్తు కావాలా? నీ కొడుకు భవిష్యత్తు కావాలా? నీ మనవళ్ళ భవిష్యత్తు కావాలా? లక్ష రూపాయలకు అమ్ముడుపోతావా? ఇచ్చే పత్తుల బంగారానికి అమ్ముడుపోతావా? అది మనకు ఏమైనా బతుకుతారా? అది జీవితాంతం అవసరమా? పోతారా? మహిళలు చెప్పరు, లక్ష రూపాయలు కాదు పది లక్షలు ఇచ్చి అమ్ముడు పోతారా? మీరందరూ కూడా మీ అందరికీ చేతులు జోడిస్తున్నా, ఇది ఆషామాషి ఎన్నిక కాదు, ఇది చరిత్రలో నిలిచిపోయే ఎన్నిక. మీరు చరిత్ర తిరగరాయాలి, ఒక నియంతకు చరమగీతం పాడి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ధర్మాన్ని గెలిపించాలి, పువ్వు గుర్తు పెట్టాలని చెప్పి మీ అందరూ కూడా నమస్కరిస్తూ జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పువ్వు గుర్తుకంటే గట్టిగా పువ్వు గుర్తుకే, అందరు చేయలేవటాలి. పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.